నమస్తే అండి, Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక వ్యక్తి ఆయన భార్య మాట విని కోటీశ్వరుడు అయ్యాడు. అది మామూలుగా భార్య మాట వినాలి అనేది మన పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే ఆమె ఒక మంత్రిలాగా ఆమె ప్రశాంతమైన సలహాలు ఇస్తుంటారు కాబట్టి అది ఈయన జీవితంలో ఎలా జరిగింది అనేది చూద్దాము. ఈయన న్యూజెర్సీకి చెందిన తాయబ్ సౌమి అనే ఒక ఆయన భార్యాభర్తలు కలిసి బయటికి వెళ్ళినప్పుడు ఒక జ్యూస్ బాటిల్ అనేది కొన్నారండి. అది ఐదు డాలర్లు పెట్టి కొన్నారు. అది కొంటే ఆ జ్యూస్ బాటిల్ రేట్ ఎక్కువగా ఉందని చెప్పి ఆమె బాటిల్ రిటర్న్ ఇమ్మని భర్తకు తెలిపింది. ఆయన వెళ్ళి దాన్ని రిటర్న్ ఇచ్చి ఆ డబ్బులు పెట్టి ఒక లాటరీ టికెట్ అనేది కొన్నారండి ఆయన. ఆ లాటరీ టికెట్ కొంటే ఆయనకి దానిలో ఒక జాక్పాట్ అనేది తగిలింది. ఆయన జీవితమే మలుపు తిరిగిపోయింది. ఆ లాటరీలో మొత్తంలో మూడు వందల పదిహేను మిలియన్ డాలర్లు, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇరవై ఆరు వందల ఆరు వందల తొంభై ఇరవై ఆరు తొంభై ఆరు కోట్లు అన్నమాట. ఆయన జాక్పాట్ అనేది కొట్టేశారు ఆ దానిలో. కాబట్టి ఏమిటంటే మనకి జీవితం అనేది ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుంది అనేది తెలియదండి. ఒక్కోసారి మనం కొన్ని మాటలు వింటుండూ ఉండాలి. కాబట్టి ఆయన జీవితం అక్కడ మలుపు తిప్పడానికి గాడ్ అనేది నిర్ణయించారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.